అందరికీ నమస్కారం. చాలా చాలా ఆనందంగా ఉంది. ఎన్ని రోజులు అయిందో ఇలాంటి క్రౌడ్, ఇలాంటి రెస్పాన్స్ చూసి. Thank you, thank you so much. And ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు. బట్ Ravi Teja గారు సార్, చెప్తాను సార్. Ravi Teja గారు, I think పెళ్లి సందడి రిలీజ్ అయ్యే ముందు నేను ధమాకా చేశాను. అండ్ ఫస్ట్ మీరందరూ, I think Ravi Teja గారి ఫ్యాన్స్ అందరూ నన్ను అందుకున్నారు, నన్ను ఒక మెట్టు ఎక్కించారు. అండ్ I hope ఈ సినిమాతో ఇంకో మెట్టు ఎక్కిస్తారని. Thank you, thank you so much sir. Dhamaka తర్వాత మన కాంబినేషన్ మళ్ళీ వస్తున్నా ఉన్నప్పుడు అప్పుడు మంచి క్యారెక్టర్ అన్నారు sir. Thank you so much sir. మీరు this year has been tough sir. మీకు ఈ ఫస్ట్ మీ ఇంజరీ అండ్ దాని తర్వాత ఫ్యామిలీ, కానీ మీరు ఏమున్నా, ఏ బాధ ఉన్నా, ఏమున్నా అన్నీ తీసుకొని ఉట్టి ఎంటర్టైన్మెంట్ ఇస్తారు మాకు. And that's what I learn from you sir. Thank you, thank you so much. అలాగే భాను గారు మా డైరెక్టర్, ఆయన చాలా ప్రాపర్గా ఒక ఫ్యాన్ సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలాగే ఉందండి సినిమా. నాకు ఇబ్బందిగా ఉండింది ఏకవచనంలో మాట్లాడడం, కానీ ఆయన డైలాగ్స్ రాసినప్పుడు కూడా అలా మిక్స్ చేసి రాశారు. సారీ, అంటే కొన్ని సీన్స్ ఉండేవండి, ఆ scenes thank you thank you thank you thank you. ఆ సీన్స్ అప్పుడు నేను సార్ నేను అలా ఏకవచనంలో మాట్లాడలేనంటే అప్పుడే Ravi Teja గారు వచ్చేసి లేదమ్మా నువ్వు తిట్టు, కమా నన్ను క్యారెక్టర్ని అంటున్నాను నన్ను కాదని చాలా ఎంకరేజ్ చేశారు. అంటే మీ ఈ మాట నేను మీకు ముందు ఎందుకు చెప్తున్నానంటే నన్ను తిట్టుకోకండి, but it was scenes are fantastic. Bhanu garu all the best, welcome into the industry. And చాలా మంచి కన్విన్సర్, ఎందుకంటే నాటు మ్యాక్స్ ఉంది, నాటు మ్యాక్స్ ఇంత నాటుగా నన్ను నేను ఎప్పుడు చూసుకోలేదు, ఇంత మాస్గా నేనైతే ఎప్పుడు. అండ్ సో మీరు అందరు ఎంజాయ్ చేశారు. Love you, love you too, thank you. And పేరు పేరున అందరూ భీమ్స్ గారు మ్యూజిక్, ఆయన వంద ఆటో ట్యూన్ మింగిస్తే గొంతు ఎలా ఉంటుందో ఆయన అలాగే ఉంటుంది. సో భీమ్స్ గారు thank you so much for all the fab music. వేదిక ముందు ఉన్న పెద్దవాళ్ళందరికీ, అలాగే గెస్ట్ మా ఈ ఈవెంట్కి గెస్ట్గా వచ్చిన సూర్య గారికి, sir huge huge fan sir. I'm so happy, such a gentleman, and I'm really waiting for your film with Venky Atluri sir. That's a film I'm looking forward to watching sir. Thank you, thank you so much for coming. And Sithara Entertainments again, Vamsi garu, thanking you so much.
ఫైనల్గా I think ఈ సినిమాకి వచ్చేటప్పటికి ఇన్ ఇంతకు ముందు నన్ను చూసిన విధానంలో ఉండదు, నేను ఇంతకు ముందు మాట్లాడిన స్లాంగ్లో ఉండదు. ఈ సినిమా నన్ను వేరేగా వేరేగా వేరే క్యారెక్టర్స్గా ట్రై చేసి చేయాలని మీరు చాలాసార్లు నాకు ఒక ఫీడ్బ్యాక్ ఇచ్చారు ఈ సినిమా లాంటి ఒక ప్రయత్నం. సో మీరందరూ ఈ సినిమా చూసి ఇది నచ్చుతుంది అని నేను అనుకుంటున్నా, నేను ఆశిస్తున్నా. I sorry I'm wishing for it, ఆశిస్తున్నా అంటున్నాను సార్. అండ్ మామూలుగా ఒక ఎగ్జామ్ రాస్తే పాస్, బాగా రాస్తే పాస్ అయిపోతారు, ఫే బాగా రాయకపోతే ఫెయిల్ అయిపోతారు. కానీ ఒక సినిమా పాస్ అవ్వాలంటే మేమందరం బాగా రాయాలి అండ్ మేమందరం బాగా రాసామని మేము అనుకుంటున్నాం. సో పాస్ చేసేది మీ చేతుల్లో ఉంటుంది. సో మీ ఆశీర్వాదంతో మా సినిమా ఇదే October thirty first. Thank you, thank you so much. See you in the cinemas. ఎవరైనా మర్చిపోయి ఉంటే ప్లీజ్ క్షమించండి. Thank you, thank you, thank you
Thank you Leela.
sir. ఒక్క ఒక్క నిమిషం సార్. నేను నేను ఇప్పుడే చెప్పాను సార్, మీరు మాట్లాడితే ఆ రూమ్ ఎనర్జీ మొత్తం అసలు మీ చేతిలో ఉంటుందని. నేను మీ గు- గురించి మాట్లాడే అంత పెద్దదాన్ని కాదు, కానీ మా కాంబినేషన్ సీన్స్ అయితే నేను చాలా ఎంజాయ్ చేశాను అండ్ అది మీరు థియేటర్లోనే చూస్తారు. Thank you so much sir. మీ ఎంత పెద్దవారైనా సీన్ వచ్చేటప్పటికి నన్ను చాలా ఎంకరేజ్ చేసి మా సినిమానే సీనే క్యారెక్టర్స్ అని ఎంకరేజ్ చేసినందుకు thank you, thank you so much sir.
Thank you so much Leela. ఇంకే.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.